తెలంగాణ ఉద్యమకారుడు సీనియర్ పాత్రికేయులు ఎండి మునీర్ మరణం సమాజానికి తీరని లోటని మందమర్రి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గాండ్ల సంజీవ్ అన్నారు. ఈ మేరకు మందమర్రి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మార్కెట్లోని అబ్రహం స్తూపం నుండి మార్కెట్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణానికి చెందిన మునీర్ చిన్నతనం నుండే ఉద్యమ బాటలో పయనించి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం ఉద్యమించారన్నారు. సింగరేణి సంస్థలో క్లర్క్గా పనిచేస్తూ కార్మికుల పక్షాన ఉంటూ ఎలాంటి సమస్యలు వచ్చినా యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేవారని తెలిపారు. సింగరేణి ప్రాంతంలోని దొరల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి ప్రజల సమస్యలను తీర్చేవారని చెప్పారు. సకల జనుల సమ్మె కాలంలో కార్మికులందరినీ ఒక తాటిపైకి తీసుకువచ్చి సకల జనుల సమ్మె విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించారని సూచించారు. మునీర్ మరణం పాత్రికేయ రంగానికే కాక తెలంగాణ సమాజానికి తీరని లోటని, చివరి వరకు పాత్రికేయులుగానే కొనసాగుతూ అనేక సామాజిక అంశాలను విశ్లేషిస్తూ ప్రజాసేవ చేశారన్నారు. ఆయన అకాల మరణం పట్ల తీవ్ర సంతాపం తెలుపుతూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించామని తెలిపారు.
సింగరేణి కార్మిక కర్షక బడుగు బలహీన వర్గాల నాయకుడు, సీనియర్ పాత్రికేయులు, ఆ రోజు 1979లో ఈ మందమర్రిలో, ఈ మంచిర్యాల జిల్లాలో భూస్వామ్య గుండాల ఆధిపత్యం చలాయిస్తున్న తరుణంలో ఎర్ర జెండా కింద మరి కార్మిక కర్షక నేతగా నా మందమర్రి కార్మికులను కాపాడుకోవడానికి, నా మందమర్రి కార్మికుల హక్కులను కాపాడుకోవడానికి, ఈ కార్మికుల కుటుంబాల్లో జీవితాల్లో వెలుగు నింపడానికి మరి ఒక ఎర్ర జెండాగా ఈరోజు మన మునీరన్న గారు ఆ రోజు మరి చావుకు ఎదురొడ్డి చావును లెక్క చేయకుండా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పించి ప్రతి వేదిక పైన ఈ శ్లోకం అన్న ఇచ్చేటోడు. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పించి ఏకైక నినాదంతో 1979 నుంచి ఈ రోజు మందమర్రిలో ఉన్నటువంటి అన్ని సింగరేణి గనుల్లో ఆ స్లోగన్ మారు మోగుతుంది. ఆ స్లోగన్ ఈ రోజు మరి అన్ని కార్మిక వర్గాల్లో, అన్ని కార్మిక యూనియన్లో ఈ రోజు ఆ స్లోగన్ పనిచేసింది, కార్మికుల చైతన్యం నింపింది. కార్మిక సమస్యలు మరి ఆ ఒక స్లోగన్ తోని మన వెనుక మునీరన్న ఉన్నాడు. ఏ రాజకీయ పార్టీ నాయకుడు కాకపోవచ్చు, ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలిచినా కూడా తప్పకుండా మునీరన్న సలహాలు సూచనలు తీసుకొని మరి ఇక్కడ ఎన్నో కార్యక్రమాల్లో ఎన్నో సేవల్లో మరి మునీరన్న సేవలు, మునీరన్న సలహాలు మరి తూచా తప్పకుండా పాటించే సందర్భాలు ఈ రోజు చనిపోయేంత వరకు కూడా గౌరవ చంద్రుడు శాసనసభ్యులు వివేక్ వెంకట స్వామి గారు కూడా మరి వారి సలహాలు సూచనలతో ఈరోజు ముందు నడవడం. మొన్నటికి మొన్న వారి అంత్యక్రియలో గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి గడ్డం వంశీకృష్ణ గారు కూడా వారి పాడ మోసిందంటే కాకా వెంకట స్వామి, స్వర్గీయ కాకా వెంకట స్వామి అప్పటి నుండి, వినోద్ అప్పటి నుంచి, వివేక్ వెంకట స్వామి అప్పటి నుంచి, ఈరోజు వంశీకృష్ణ అప్పటి వరకు మరి కార్మిక కర్షక నేతగా మరి అంత పెద్ద వ్యక్తుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన సందర్భం వారి.
ఇవాళ మునీరన్న భౌతికంగా లేకపోయినా అందరి గుండెల్లో, ప్రజల గుండెల్లో తన ఆశయాలు ఇలా నెమరు వేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మందమర్రి ఏరియాలో 1979-84 మధ్య కాలంలో మేము విద్యార్థి సంఘంలో పనిచేస్తూ ఉన్నాం. ఆయన మా గురువు గారు. అప్పటి పరిస్థితులలో మందమర్రి ఇంతకు మిత్రులు చెప్పినట్టు బిక్కు బిక్కుమంటూ ప్రజలు బెంబేలెత్తిపోతున్న తరుణం. సింగరేణిలో ఉద్యోగాల కోసం వివిధ ప్రాంతాల వంటి విచ్చేసినటువంటి సింగరేణి కార్మికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు మందమర్రి భూస్వాముల గుండాల ఆగడాలకు తెంగిపోయి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. భార్య భర్తలు పోతే భర్త ఉండంగానే భార్యను పక్కకు లాగినటువంటి గుండాయిజం నడుస్తున్నటువంటి తరుణంలో మునీర్ గారు వారి అనుచరులు ఎర్ర జెండా యూనియన్ తోని ఆ భూస్వాముల గూండాను ఎదిరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారిపై భౌతిక దాడులు చేసుకున్న బుద్ధి చెప్పిన చరిత్ర ఉన్నది. చివరకు భూస్వాములు కూడా కామ్రేడ్ మునీర్ అన్న గారిని హత్య చేయించడానికి కాంట్రా దగ్గర హత్య ప్రయత్నం చేసినప్పుడు కూడా తిప్పికొట్టి వాళ్ళందరినీ ఒక విజేతగా తిరిగి వచ్చినటువంటి మహానాయకుడు కామ్రేడ్ మునీర్ గారు.
ఒక ఉద్యమ నేత, సింగరేణి కార్మిక ముద్దుబిడ్డ, కలం వీరుడు, ప్రశ్నించే గొంతుక అయినటువంటి అన్న మునీర్ అన్న అకాల మరణం చెందడం అందరికీ బాధాకరమే. అన్న మహిళలను ఎంతో పెద్దపీట వేసి ఆదరించిన వైనం మేము ఎప్పటికీ గుండెల్లో అన్నను దాచుకుంటాం. ఎందుకంటే ప్రతి సంక్రాంతికి ముగ్గుల పోటీ రాజు మా ఆడబిడ్డలందరినీ పిలిచి సారీ ఇచ్చి పంపినట్టుగా ఒక పెద్దన్నగా మాకు చీరలు పెట్టి పంపిన విషయాలు నాకు అన్ని గుర్తుకొస్తున్నాయి. అన్న చనిపోయిన రోజు నేను ఇక్కడ లేను, కానీ ఈ రోజు పత్రికా మిత్రుల ఇచ్చిన అవకాశం, అన్నకి నివాళులు అర్పించేటువంటి అవకాశం ఇచ్చినందుకు వారికి నేను నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అన్నతోని నాకు 1995 నుంచి అనుబంధం ఉంది. అన్నకు ఆరోగ్యం కూడా బాగాలేదనే విషయం అసలు తెలియదు. కానీ సడన్ గా అన్న చనిపోయే రోజు వాట్సాప్ లో చూడడం జరిగింది, మునీర్ అన్న ఇక లేరు అని. కానీ రాలేని పరిస్థితి, చివరి చూపుగా కూడా అన్నను చూడలేనటువంటి పరిస్థితి, నిజంగా చాలా బాధ అనిపించినటువంటి విషయము.
ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, కుల సంఘాలు, సింగరేణి కార్మికులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.